ఎన్నికల సమయంలో ముఖ్యంగా టికెట్ల విషయంలోనే నేతలు పార్టీలు మారుతుంటారు. ఒక పార్టీలో ఉన్నవారు తమకు టికెట్లు రావని కన్ఫామ్ అయితే వెంటనే పార్టీ మారిపోవడానికి సిద్ధపడతారు. ఇప్పుడు విషయం ఏమిటంటే రాబోయే ఎన్నికల్లో టికెట్ రాదని తెలిసిన వైసీపీ నుండి ఇప్పటి వరకు పార్టీ మారుతున్నట్లు ప్రకటన లేదు. జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఎవరు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. దీని కారణం ఏమిటంటే పార్టీ మారినా పోటీ చేసేందుకు వాళ్లకు అవకాశాలు తక్కువ ఉన్న ధీమాతో jagan ఉన్నట్లు అనుమానంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసే విషయంలో సుమారు 75 నియోజకవర్గాల్లో భారీ మార్పులుంటాయని అంచనా. ఇందులో తక్కువలో తక్కువగా 40 మందికి అసలు టికెట్లే రావని ప్రచారం జరుగుతుంది. మరో 30 మందికి నియోజకవర్గాలు మార్చడం లేదా ఎంపీలుగా పోటీ చేయించడం తప్పదన్న ప్రచారం కూడా అందరికీ తెలిసిందే. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలను jagan ఎంపీలుగా పోటీ చేయించాలని అనుకుంటున్నారట. అలాగే మరికొందరు ఎంపీలకు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. మార్పులు ఎలాంటివి అయినా ఇంత పెద్ద స్థాయిలో మార్పులు చేయడం అనేది చాలా పెద్ద సాహసమనే చెప్పాలి. ఎందుకింతటి పెద్ద సాహసం చేయడానికి jagan రెడీ అయిపోయారు? అసలు jagan ధైర్యం ఏమిటనే చర్చ ఇప్పుడు పెరిగిపోతుంది. దీనికి సమాధానం ఏమిటంటే ఇప్పటికిప్పుడు పార్టీలో నుండి ఇతర పార్టీలోకి జంపు చేసిన అక్కడ టికెట్ గ్యారంటీ లేకపోవటమే. టికెట్ దక్కదని తెలిసిన తర్వాత jagan మీద కోపంతో ఎవరైనా సిట్టింగ్ ఎమ్మెల్యేని ఏం చేస్తారు? మామూలుగా అయితే టీడీపీ లేదా జనసేనలోకి వెళ్ళాలి. ఇప్పుడు కూడా అలా వెళితే ఏమవుతుంది? ఆ పార్టీల తరపున పోటీ చేసే అవకాశం దక్కుతుందా? పార్టీలోకి తీసుకున్న టికెట్ గ్యారంటీ లేదన్న విషయం jagan బాగా తెలిసినట్లుంది. టికెట్ దక్కనప్పుడు ఏమి చేయాలి? ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపునకు సహకరించాలి. పోటీ చేసే అవకాశం దక్కనప్పుడు ఏ పార్టీలో ఉంటే ఏమిటి అనే ఆలోచనలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలా వరకు ఉన్నట్లు కూడా jagan పసిగట్టినట్లు పార్టీ ద్వారా తెలుస్తుంది. అందుకని ఇంత ధైర్యంగా మార్పులకు రెడీ అయినట్లు కూడా పార్టీ వర్గాల ద్వారా చర్చలు జరుగుతున్నాయి, వినిపిస్తుంది.